భద్రాద్రి రాముడికి ఎంత అపచారం అంటే ఇప్పుడు రాముల వారు, భద్రాద్రి రాముల వారు, అయోధ్య రాముల వారు, ఇట్లా 3-4 రాముల వారులు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ రాముల వారు అపచారానికి గురైతే అక్కడ అయోధ్యలో ఉన్న రాముల వారు కూడా అపచారం అయ్యే అవకాశం ఉంటుందా? ఏం జరిగింది అసలు? 6 గంటలు ఆగిన అంకురార్పణ, రామనవమి వేడుకల ప్రారంభంలో ఘటన. ఇటీవల ఉప ప్రధాన అర్చకుడి బదిలీ, ఉత్సవాల కోసం రప్పించాలన్న అర్చకులు, ఈవో స్పందించకపోవడంతో నిరసన. భక్తుల అసహనంతో అధికారుల చర్చలు. ఎట్టకేలకు 10 గంటలకు అంకురార్పణ. అర్చకులతో చర్చలు జరుపుతున్న భద్రాచలం ఈవో రమాదేవి. ఆహా, పూజలు సమయానికి జరగలేదట, పూజలు సమయానికి జరగలేదట. ఆ శ్రీరామనవమి అంటే జన్మదినమే కదా, ఒక విధంగా శ్రీరాముడి జన్మదినమే కావచ్చు. ఆ జన్మదినానికి సంబంధించి టైం ప్రకారం పూజలు జరిపించలేదట. ఇది కూడా ఒక అపచారమేనాట. ఇప్పుడు రాముల వారు మా మీద మీరు పగబట్టకూడదు. ఇప్పుడు ఆలయంలో ఉన్న అధికారుల మీద, పూజారుల మీద మీ పగ ఉండాలి. మేము సమయానికి మీ జన్మదిన వేడుకలకు వచ్చినాం, మేము మాదేం తప్పు లేదు. నీ ఆశీస్సుల కోసం, నీ కరుణ కోసం టైం ప్రకారం టంచన 6 గంటలకే స్నానం చేసుకొని రాముల వారిని దర్శించుకోవాలి, రాముల వారిని చూడాలని ప్రేమ, ఆ ఆప్యాయత, ఏమన్నా వచ్చేటప్పుడు మళ్ళీ పిలిచి ఆ దయతోటి మీరు ఏమైనా దీవెనలు కూడా ఇస్తారనేది మాకు ఆశ ఉంటుంది. కానీ మీ దీవెనలు అందుకోకుండా మిమ్మల్ని దర్శించుకోకుండా చేసిన పాపం అంతా ఇక్కడ ఆలయంలో ఉన్న ఈవో గారిది, ఆమె వెనుక ఉన్న అధికారులది. ఇక్కడ పూజారులు కూడా సమయానికే వచ్చి ఉంటారు పాపం. ఏ 5 గంటలకు 6 గంటలకు లేచి వస్తారు, చల్ల నీళ్ళతో స్నానం చేసి వస్తారు. కాబట్టి ఈ పాపం అంతా revanth reddy గారిది 100%. ఎందుకంటే ఇప్పుడు అన్ని ఆలయాలు ప్రభుత్వం కిందనే ఉంటాయి. ఈ ఆలయాల ఈవోలకు శాలరీలు కూడా ప్రభుత్వమే ఇస్తుంది. కాబట్టి ఇక్కడ 10 గంటల వరకు ఇక్కడ స్వాముల వారికి పూజలు అందలేదంటే ఈ పాపం revanth reddy గారిదే, ఆ మంత్రివర్గాందే. ఇక కాబట్టి ఇది భద్రాచలం కాబట్టి భద్రాచలంలో ఎవరు మంత్రులు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు. ముందు ఈ పాపాత్ముల భరతం పట్టాలి మీరు రాముల వారు. ఈ వీళ్ళ భరతం పట్టాలను. ఒక వాలిని ఎట్లా సంహరించిందో వీళ్ళ పాపాలను కూడా మీరు అట్లా సంహరించాలి. నిన్నే గింత ఇబ్బంది పెడతాను, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడతాను అర్థం చేసుకో. దేవుడు అయిన నిన్నే పుణ్యపురుషుడిగా పూజించే నిన్నే గిన్ని తిప్పలు పెట్టింది నీకు పూజలు సక్రమంగా చేయక. ఇక మాకు చూడయా, మాకు 7,500 రూపాయలు రాలేదు రైతు భరోసా, 4,000 పింఛన్లు ఇవ్వలేదు మా ముసలోళ్ళకు. రామా నిన్నే అడిగేది, జర దయదలుసు రామా. అక్కడ అయోధ్యలో ఉన్న రాముల వారు మరి స్పందించారు కాబట్టి మేము భద్రాద్రిలో ఉన్న రాముల వారిని వేడుకుంటున్నాం.